సూది మందు కుట్లు లేకుండా కంటి ఆపరేషన్లు, కంటి సమస్యలు ఉన్నవారికి ఆపరేషన్లు చేయాల్సి వస్తే సూది మందు లేకుండా చేయడం సాధ్యమేనని, అయితే మౌర్య కంటి వైద్యశాలలో చేయడం జరుగుతుందని కంటి వైద్య నిపుణురాలు డాక్టర్ సౌజన్య తెలిపారు. ఈరోజు కర్నూలు నగరంలోని గాయత్రి ఎస్టేట్ నందు మౌర్య కంటి వైద్యశాలను పాణ్యం శాసనసభ్యురాలు గౌరు చరితారెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా మౌర్య కంటి వైద్యశాల డాక్టర్లు సౌజన్య, వంశీం, హరిప్రసాద్, రాజేష్ కుమార్ మాట్లాడుతూ నిరుపేద ప్రజలు కంటి ఆపరేషన్లు చేయవలసి వస్తే ఎన్టీఆర్ ఆరోగ్యశ్రీ కింద ఉచితంగా ఆపరేషన్లు చేయడం జరుగుతుందని, కంటి సమస్యలు ఉన్న ప్రతి ఒక్కరూ మౌర్య కంటి వైద్యశాలను సంప్రదించాలని కోరారు. కంటి పరీక్షలు సూది మందు వాడకుండా, కుట్టు పడకుండా కంటి శుక్లాలను తొలగించడం జరుగుతుందని చెప్పారు.
ఓకేనా?
ఇప్పుడు మౌర్య హాస్పిటల్లో ఈ సౌజన్య గారు ఆరోగ్యశ్రీకి సంబంధించినటివి, ఎంప్లాయ్మెంట్ హెల్త్ స్కీమ్ సంబంధించినటువంటి అటువంటి ఆపరేషన్లు కూడా మౌర్య హాస్పిటల్లో కంటి శుక్లాలకు సంబంధించిన ఆరోగ్యశ్రీలో ఏవైతే కవర్ అవుతాయో అన్ని ఆపరేషన్లు ఉచితంగా చేయబడును. స్కీమ్లోనే వస్తాయి కాబట్టి అవన్నీ మౌర్య హాస్పిటల్లో చేయబడతాయి.
Okay sir, thanks.
Maurya hospital తరఫున ఈరోజు మౌర్య క్లినిక్స్ ఓపెన్ చేయడం జరిగింది. ఈ క్లినిక్లో ప్రఖ్యాతిగాంచిన ఆప్థాల్మాలజిస్ట్ డాక్టర్ సౌజన్య గారు ఇక్కడ రేపటి నుంచి వైద్య సేవలు అందిస్తారు. మేడం ఆఫ్రికాలో 25,000 కంటి ఆపరేషన్లు సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేశారు.
Very good.
ఇప్పటి నుంచి మౌర్య హాస్పిటల్ అనుబంధ సంస్థ అయిన మౌర్య క్లినిక్స్లో మేడం వైద్య సేవలు అందిస్తారు. సూది లేకుండా కంటి ఆపరేషన్లు చేయబడును. ఇక్కడ మిగతా డిపార్ట్మెంట్లు కూడా మౌర్య క్లినిక్స్లో త్వరలో ప్రారంభమవుతాయి. సో ఈ వైద్య సేవల్ని ప్రజలు ఉపయోగించుకోవాలని ప్రజల్ని కోరుతున్నాను. ఈ క్లినిక్ మౌర్య క్లినిక్స్ అనేది గౌరవచరితం మేడం ఓపెనింగ్ చేయడం జరిగింది. ఇక్కడ విచ్చేసిన అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ మౌర్య హాస్పిటల్ సంస్థ తరఫున అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను. Thank you.
Thanks, thanks.
నేను doctor Soujanya,
Okay madam.
phaco and refractive surgeon. So ఈరోజు ఇక్కడ క్లినిక్ స్టార్ట్ చేయబడింది, స్టార్ట్ చేసాము ఈరోజు. సో ఇక్కడ అద్దాలు లేకుండా ఆపరేషన్, మళ్ళీ శుక్లాలకి ఆపరేషన్, సూది మత్తు లేకుండా ఆపరేషన్, జస్ట్ డ్రాప్స్తోనే శుక్లాల ఆపరేషన్ చేయబడును. ఇంకా చిన్నపిల్లలు ఆఫ్టర్ 18 ఇయర్స్ చాలామంది ఈ మధ్య పిల్లలకి గ్లాసెస్ వస్తున్నాయి కాబట్టి గ్లాసెస్ లేకుండా సర్జరీ, లాసిక్ సర్జరీస్కి అన్ని ఇన్వెస్టిగేషన్స్ ఇక్కడ చేస్తాము. ప్రస్తుతానికైతే సర్జరీ మాత్రం వేరే చోట రెఫర్ చేస్తాం, కానీ నెక్స్ట్ ఫాలో అప్స్ అన్నీ ఇక్కడే చేసుకోవచ్చు. మళ్ళీ రెటినాకు సంబంధించిన రోగాలకి అన్నిటికీ ఓపీ అన్నిటికీ, అంటే మేము పాసిబుల్ అయినంత వరకు ట్రీట్మెంట్, లేదంటే సర్జరీకి అయితే we'll see next what to do. Okay, but everything high BP, sugar, ఇంకా వేరే ఏ రెటినా ప్రాబ్లమ్స్కైనా first we'll give the first aid treatment. పేరు సౌజన్య. నేను consultant ophthalmologist, phaco and refractive surgeon.
Thank you.